మళ్ళీ ఎవరికి దోశలండి?
నీకే తిను ఉర్రకుండా. ఏం వేసుకుని తింటావు?
అండి అందరికీ very very good morning and అందరు బాగున్నారా? ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైం వచ్చేసి అయితే టెన్ అవుతుంది. నేనైతే షాప్కి అయితే రెడీ అయిపోయి ఇక వెళ్తున్నాను. ఈరోజు అయితే మళ్ళీ కూడా ఫైవ్కే లేసామన్నమాట. నిద్ర అస్సలు సరిపోవట్లేదు. నైట్ లేట్గా పడుకుంటున్నాను. లెవెన్ థర్టీ అట్లా అయింది, లెవెన్ లెవెన్ థర్టీ అట్లా అయింది నైట్. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేవడం వల్ల అస్సలు నిద్ర సరిపోవట్లేదు, చాలా డల్గా ఉంది. అండ్ ఈ యొక్క చేయి మాత్రం చాలా పెయిన్ వస్తుందండి ఇక్కడ, ఎందుకో తెలియదు, చాలా అంటే చాలా పెయిన్ వస్తుంది ఇక్కడ. అండ్ ఇప్పుడైతే రెడీ అయిపోయాను, ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొంచెం రైసే ఉంది, ఇంకొంచెం మధ్యాహ్నానికి మరి ఏమైనా చేసి పెట్టాలి పిల్లలకి. మళ్ళీ ఆఫ్టర్నూన్ వస్తారు కదా, ఏదో ఒక ఐటమ్ స్నాక్స్ లాగా చేసి పెట్టాలి. ఇప్పుడైతే రైస్ కూడా కొంచెమే ఉంది, ఇంకా నేను తినేసాను. మధ్యాహ్నం ఒకవేళ వచ్చిన తర్వాత ఒక్కరికే సరిపోద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను అండ్ ఇప్పుడైతే షాప్కి అయితే బయలుదేరుతున్నాను కాబట్టి ఇంకా వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఇల్లంతా క్లీన్ గా చేసుకున్నానండి. మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత క్లీన్ చేయాలి అన్న, నైట్ వచ్చిన తర్వాత వంటతో పాటు క్లీన్ చేయాలన్నా కూడా చాలా ఇబ్బంది. ఆ నాలాగా అంటే షాప్ రన్ చేసినా చేయకపోయినా బయట మనం వెళ్ళి జాబ్ చేసిన వాళ్ళకైనా కూడా చాలా స్ట్రగుల్ అయితే ఉంటది. ఏంటంటే ఇంట్లో పని చేసుకొని మళ్ళీ మనము వర్క్ అయితే చూసుకోవాలి కాబట్టి, అందులో ఓన్ షాప్ అయినా ఏ షాప్ అయినా కూడా వర్క్ అనేది ఉంటుంది. మనం ఏం చెప్పాలంటే ఓన్ షాప్ లో ఇంకా వర్క్ అయితే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనదే మొత్తం రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కాబట్టి మనమే కేర్ తీసుకోవాలి కాబట్టి ఇంకా ఎక్కువగా ప్రెషర్ అనేది ఉంటది. అదే వర్క్ చేసే వాళ్ళకి, జాబ్ చేసే వాళ్ళకైతే ఆ కొంచెం తక్కువగానే ఉంటదని నేను అనుకుంటాను. ఎందుకు అంటే వాళ్ళు ఈ టైం నుండి ఈ టైం వరకు వాళ్ళ వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అంటే ఇప్పుడు morning ten to evening six వరకు అయిపోతుంది జాబ్ చేసే వాళ్ళకి. కానీ మనది అలా కాదనమాట. మనము మార్నింగ్ టెన్ టు ఎయిట్ వరకు నైన్ వరకు కూడా చేయాలి. మళ్ళీ అది కాక నైట్ టైంలో కూడా ఒక్కొక్కసారి ఎక్కువగా మనకి కస్టమర్స్ పెరిగితే లేదా గిరాకీ ఎక్కువ అంటే సీజన్స్ అప్పుడు ఇంకా వర్క్ హెవీగా చేయాల్సి వస్తుంది. అలా మనం ఇంకా హార్డ్ వర్క్ చేయాలి ఓన్గా పెట్టుకున్న వాళ్ళకి. కానీ ఓన్గా పెట్టుకోవడం వల్ల ఏంటంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి అన్నమాట. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వర్క్ చేసుకోవచ్చు, లేదు కొంచెం బాగాలేదు అనుకున్నప్పుడు రెస్ట్ తీసుకోవచ్చు, ఏదైనా పని ఉంది అంటే బయటకు వెళ్ళొచ్చు. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీనికి దానికి. అలాగే వర్క్ కూడా దీనికి హెవీగానే ఉంటది, దానికేమో ఏదో చేసామా వచ్చామా అన్నట్టుగా ఉంటది. పెద్ద దానికి ప్రెషర్ అనేది ఉండదు అనమాట. జాబ్ చేసే ఆ జాబ్ చేసే వాళ్ళకి కూడా కొన్ని కొన్ని మెంటల్ టెన్షన్స్ అయితే ఉంటాయిలేండి, ఉండవని కాదు. ఎందుకంటే కొంతమందికి టార్గెట్ జాబ్స్ అట్లా ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఆ టార్గెట్ రీచ్ అయితేనే వాళ్ళకి సాలరీ అనేది వస్తుంది. అట్లా అయితే నేను కూడా ఫస్ట్ టైం ఫస్ట్ నా జాబ్ అదే అనమాట, టార్గెట్ లాగా. అప్పుడు నేను కూడా ఒక ఎన్ని ఎయిట్ మంత్స్ వరకే ఒక జాబ్ లో జాయిన్ అయినా. అప్పుడు అప్పుడు కూడా అంతే, మాకు టార్గెట్ లాగా ఉండేదనమాట. అంత అమౌంట్ మనము కస్టమర్స్ తోని చేయిస్తేనే మనకి ఇంత అమౌంట్ అనేది ఉండేది, శాలరీ కానీ ప్లస్ ఇన్సెంటివ్స్ కానీ అలా వచ్చాయి అనమాట. అప్పుడు కూడా చాలా వరకు బాగానే చేశాను. ఆ చాలా హ్యాపీ, అది ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటది. ఎందుకంటే ఫస్ట్ టైం నా జాబ్ అనమాట అది. ఆ తర్వాత హాస్పిటల్ చేయడం, అలా టూ జాబ్స్ చేశాను నేను ఇప్పటి వరకు అయితే. ఇక పెద్దగా చేయలేదు. మళ్ళీ చేద్దాము అనుకున్నా మా వారైతే అసలు పంపించట్లేదు. ఇక వద్దు, నీకు హెల్త్ బాగుండదు, వద్దు, నీకు ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఇంట్లోనే కుట్టుకోమని చెప్పారు. అసలు షాప్ కూడా మా వారికి అసలు ఇష్టం లేదు పెట్టడం, ఎందుకంటే హెల్త్ బాగుండదు, ఎందుకు నీకు రిస్క్, అంత మెంటల్ టెన్షన్ ఎక్కువ అయిపోతుంది, ఏదో ప్రశాంతంగా ఇంట్లో ఉండి ఒకటి రెండు కుట్టేసుకో అని చెప్పేసి నాకు చెప్పారు. కానీ నేను పట్టుబట్టి మరీ షాప్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. అది నా ఒపీనియన్ అనమాట. నా అంటే నాకు ఇష్టము షాప్ పెట్టుకోవాలని, అంతే ఇష్టంతో కూడా వర్క్ చేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి కొంచెం వర్క్ ఎక్కువైనప్పుడు కొంచెం ఉంటది ఇబ్బంది, కానీ అలాంటప్పుడే మనము కొంచెం సాఫ్ట్ గా ఉండాలి, కొంచెం కూల్ గా ఉండాలి, టెన్షన్ పెట్టుకోకూడదు. అలా పెట్టుకోకుండా ఉంటే ఎప్పటికైనా సక్సెస్ అవుతుంది. ఇది ఓన్ బిజినెస్ అంటే ఖచ్చితంగా టెన్షన్స్ అయితే ఉంటాయండి, ఉండకుండా ఏమి ఉండవు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు షాప్కి అయితే లేట్ అయిపోతుంది, నేను షాప్కి బయలుదేరుతున్నాను. మీకు ఏదైనా డౌట్స్గా ఉంటే లేదా ఇంకేదైనా ఎలాంటి వీడియోస్ కావాలి అన్నా కూడా ఖచ్చితంగా కామెంట్స్ చేయండి. అయితే ఇప్పటి నుండి కొంచెం మంచిగా మంచి క్లారిటీగా వీడియోస్ చేద్దాం. అది ఎప్పటి నుండి మార్చి ఫస్ట్ నుండి కొంచెం మన వీడియోస్ అనేది డిఫరెంట్గా ట్రై చేద్దాము అనుకుంటున్నాను. మరి చూడాలి, మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. కంటెంట్ కంటెంట్ కూడా చేంజ్ చేద్దామా లేదా ఇదే కంటెంట్ అనేది చూద్దాము. కానీ ఫస్ట్ నుండి అయితే మీరు ఎలాంటి కంటెంట్ అయితే నాకు బాగుంటుంది, మీరు ఈ కంటెంట్ గురించి మీరు బాగా మాకు చెప్పగలుగుతారు, ఈ కంటెంట్ గురించి అయితే మేము బాగా మీ వీడియోస్ చూడగలుగుతాము అని మీకు ఏదైతే అనిపించిందో అది ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. నేను ఫస్ట్ నుండి అంటే మార్చి ఫస్ట్ నుండి ఇంకా అలాంటి వీడియోస్ చేయడానికి నేనైతే ప్రిపేర్ అవుతాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు తప్పకుండా చేస్తారు కదా. అంటే ఎలాంటి కంటెంట్ నా అంటే నేను చేసే ఏమంటారు నేను చేసే వీడియోస్లలో మీకు ఎలాంటి కంటెంట్ నచ్చిద్ది అది ఫాలో చేయండి అక్క, అలానే కంటిన్యూ చేయండి అని చెప్తే నేను అలా చేస్తాను. కానీ ఖచ్చితంగా మీ ఒపీనియన్ అనేది తప్పకుండా షేర్ చేయండి. నా వీడియోస్ అనేది మీ ఒపీనియన్ మీద ఆధారపడి ఉన్నాయి. మార్చి ఫస్ట్ నుండి రావాలి అంటే మీరు నాకు ముందుగానే చెప్పాలి. ముందుగా చెప్తే నేను మార్చి ఫస్ట్ నుండి మన వీడియోస్ అనేది చేంజ్ చేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? సో నా కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. నేను షాప్కి బయలుదేరుతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇదిగోండి ఒక రెండు బ్లౌజులు అయితే కుట్టేసాను. ఇవి రెండు బ్లౌజులు కంప్లీట్ అయిపోయాయి. అయితే మధ్యలో కస్టమర్స్ రావడం వల్ల రెండు బ్లౌజులు కుట్టేసాను. ఇంకా నేనైతే ఇదిగోండి మనకి హీట్ అనేది తగలకుండా నేనైతే ఇలా టవల్ అయితే వేస్తాను అనమాట. పాత టవల్ నేను ఎక్కడ కాలు పెడితే అక్కడ కూడా నేను ఇలా క్లాత్ పెడతాను. ఇంకా దానికి మంచి సెటప్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి ఇంకా షాప్లో మొన్ననైతే కుండ తీసుకొచ్చారనమాట మా వారైతే, ఇక్కడ పెట్టేస్తాను. కొంచెం వాటర్ అనేది లీక్ అవ్వడం లేదు కానీ ఎందుకు కొంచెం తేమ అనేది వస్తుంది అనమాట. అందుకే కుర్చీ అంటే స్టూల్ పైన అలా ఉంది. ఇంకా ఇప్పుడైతే లంచ్కి వెళ్దాం అనుకుంటున్నాను. నేనైతే ఆకలిస్తుంది. ఇప్పుడైతే ఇంకా త్రీ అవర్స్ ఉంది, త్రీ కాలేదు కానీ త్రీ అవర్స్ ఉంది. ఇప్పుడైతే నేనైతే వెళ్దాం అనుకుంటున్నాను ఇంకా లంచ్కి. వచ్చిన తర్వాత అయితే అర్జెంటు రెండు ఫాల్స్ అయితే వేసేది ఉంది, అవి రెండు కంప్లీట్ చేయాలి. ఇప్పుడే వేద్దాం అనుకున్నాను కానీ ఇక టైం ఆకలి టైం అయింది కదా, అసలు ఓపిక లేదనమాట. అండ్ మీకు ఇంతకుముందు నేను చూపించాను కదా, ఇది చూసారా, స్టూల్ పైన ఖచ్చితంగా ఇలాంటి మ్యాట్ అయితే వేసుకుంటాను నేను. ఇది కూడా నేను నేను స్టిచ్ చేసింది. ఇంకా కొంచెం మందం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఏంటంటే ఇది చాలే నాకు మరీ హైట్ అవుతుందని చెప్పేసి ఇది వేసుకుంటాను అనమాట రోజు. అలా ఇంకా అది ఆ స్టూల్ పైనే ఉంటుంది. కుట్టేటప్పుడు మాత్రమే ఆ స్టూల్ పైన ఉంటా. తర్వాత ఇదిగోండి ఈ చైర్ ఉంది కదా, ఈ చైర్ పైన కూర్చుంటా ఎక్కువ. ఓన్లీ స్టిచ్ చేసేటప్పుడు ఇంకా ఆ స్టూల్. లేట్ అయిపోతుంది, ఇంటికైతే వెళ్తాను. వెళ్ళిన తర్వాత ఇలా కంటిన్యూ చేస్తాను.
ఇంటికి వచ్చిన తర్వాత పొద్దున్నే అంత క్లీన్ చేసుకున్నాను నేను, కానీ ఇప్పుడైతే ఇదిగోండి ఇంట్లో కూడా కుండ పెట్టేసిన. ఇదిగోండి ఇప్పుడైతే చక్కెర అయితే తీసుకున్నాను. ఇంతకీ చక్కెర ఏదో తీసుకున్నావు అని అనుకుంటున్నారా? వాటర్ వస్తున్నాను దీంట్లో. మళ్ళీ ఏం లేదండి, స్వీట్ దోశ చేద్దామని చెప్పేసి తీసుకున్నా. ఇంకెలాగో చేసి వచ్చిన తర్వాత వాడు అన్నం వద్దు నాకు ఏదన్నా చేసి పెట్టు మమ్మీ అంటాడు. ఇంకా అందుకని ఇప్పుడైతే వచ్చాను కదా, ఒక రెండు మూడు అయితే వేసి పెడతాను. చిన్నోడైతే తినడు, చిన్నోడు తినడు కానీ జస్సుకి నాకు ఇష్టం అన్నమాట.
ఈ స్వీట్ దోశ అంటే జస్ట్కి నాకు చాలా ఇష్టము. వాడు రా వాడు వచ్చిన తర్వాత తినేస్తాడు ఇక. అంటే ఇప్పుడే వేయకపోయినా నేను ఒక రెండు వేసుకొని తిన్నాను అనుకోండి, ఇంకా వాడు వచ్చిన తర్వాత వాడు తినేస్తాడు. అంటే వాడికి వేసిస్తాడు వేడి వేడిగా. వేడిగా తింటే బాగుంటుంది టేస్ట్, తినాలనిపిస్తుంది. ఆకలి అయితే బాగా అవుతుంది నాకైతే. మార్నింగ్ కొంచెం లెమన్ రైస్ ఉండే, ఇంకా కొంచెమే పిండి ఉండే ఇంక మనకి దోశ పిండి కొంచెమే పిండి ఉంటే ఇంకా అది పిల్లలిద్దరికి వేసి ఇచ్చిన. ఇంక నేను మా ఆయన ఏమో పొద్దున లెమన్ రైస్ తిన్నాం అనమాట. అందుకని స్వీట్ ఇది ఒక నాలుగు ఎత్తాయి, రెండు చెరు రెండు తినేస్తాం, జస్ట్ రెండు నేను రెండు. స్వీట్ చప్ అంటే sweet puri, sorry sweet puri sweet chapati రెండు వస్తున్నాయి. స్వీట్ దోశ మీరు ఎప్పుడైనా ఇలా వేసుకున్నారా? ఇంకా దీంట్లో విలాచి అట్లా వేసుకోవచ్చు. కొంచెం లైట్గా చిన్న కొంచెం అంటే కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోవాలి. కానీ నేనైతే ఏం వేయట్లేదు. మళ్ళీ అందులో ఏమంటారు అది, ఇలా చేస్తే ఎందుకు అంత నచ్చదు, అది నోట్లోకి వస్తుందేమో అని నాకు కూడా నచ్చదు అని చెప్పాలంటే. స్మెల్ బాగానే ఉంటుంది కానీ అందుకని వేయట్లే. ఇది ఇప్పుడు దోశ పెనం అయితే నీట్గా వస్తుంది. ఇప్పుడు చపాతీ పెనం ఉంది కదా, దాని మీద అంత నీట్గా రావు దోశలు. దోశ పెనమే వేసేస్తాను. దోశ పెనంలో అయితే మంచిగా వస్తుంది. మనకు చక్కెర సరిపోయిందా లేదా అనేది కొంచెం నోట్లో వేసుకొని చూడాలి, అప్పుడు తెలుస్తుంది. లేదంటే మొన్న అయితే స్వీట్ ఎక్కువ అయిపోయింది, అస్సలు తినాలనిపించలేదు నాకైతే స్వీట్ దోశ. కొంచెం స్వీట్ ఎక్కువైనా తక్కువైనా అస్సలు నచ్చవు. కొంచెం వేసిన ఇప్పుడైతే వేసేసుకున్నాను. ఇదిగోండి పెనం అయితే పెట్టేసిన, కొంచెం వేడైంది. వేడైన తర్వాత ఇప్పుడు మరీ మనం దోశలు వేసుకున్నట్టు పలసగా వేసుకోకూడదు. పలసగా వేసుకుంటే మా డాష్ అంటే రాదు సరిగ్గా. కొంచెం ఆయిల్ పైన నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుంది. కానీ మన దగ్గర ఇప్పుడు నెయ్యి అయితే ప్రజెంట్ అవైలబుల్గా లేదు ప్రజెంట్, అందుకని ఇలా ఇలా వేసేసాను. టేస్ట్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది, వేరే లెవెల్. ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకుంటే ఏదైనా స్వీట్ రెసిపీ ఇదే అనమాట. మేమైతే జస్ట్కి అయితే చాలా ఇష్టం. వాడికి ఏదైనా తినాలనిపిస్తుంది అంటే చాలు, మమ్మీ స్వీట్ దోశ చేయి అంటాడు.
చిన్నోడికేమో ఇష్టం ఉండదు, మా ఆయనకు కూడా అంత పెద్దగా ఇష్టం ఉండదు. మా జెషి నాయి కొన్ని కొన్ని సేమ్ ఉంటాయి టేస్ట్, చిన్నోడి వాళ్ళ డాడీ కొంచెం సేమ్ ఉంటాయి. ఇది కొంచెం ఏమంటారు పైకి ఫ్రీగా రావాలి అంటే కొంచెం ఆగి లేపాలి పైన, కింద కొంచెం మాడినట్టుగా వస్తేనే బాగుంటుంది టేస్ట్. మా వారికి తెలిస్తే తిడతారు, రైస్ అన్నం అయిపోతే రైస్ పెట్టుకోవచ్చు కదా, ఎందుకు ఇలా చేసి తినకుండా ఉంటావు అని తిడతారు. నాకు ఎందుకు రైస్ అయిపోతే మళ్ళీ దాన్ని రైస్ పెట్టి అంత, ఒకవేళ మళ్ళీ నేను కొంచెం పెట్టను, నాకు ఎందుకు అలవాటుగా కొంచెం ఎక్కువ పెట్టేస్తాను. ఎక్కువ పెట్టేస్తే మళ్ళీ సాయంత్రానికి సలకనం అవుతుంది. అయ్యా కాలకు ముందు తీసిన ఇలా అయిపోయింది. ఓకేనా, ఇప్పుడైతే దోశ కాస్త ఏదో అయిపోయింది. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి ఇక. ముందు పెనం అనేది కాలలేదు, అందుకే అట్లా ఇది బాగా వస్తుంది నాకు తెలిసి. పెనం వేడైతే బాగా వస్తుంది దోశ. టేస్ట్ సరిపోయింది. కాలుతుంది. కొంచెం సాల్ట్ అయితే బాగుంటుంది టేస్ట్, కానీ ఎందుకో నచ్చదు. చూసారా, ఇప్పుడు పెనం వేడయ్యేసరికి మనకి టేస్ట్ ఉంది. ఒక నాలుగు ఈజీగా తినేసేయచ్చు ఈ సైజు, అంత ఇష్టం. నాలుగు అయితే నాలుగు తినవచ్చు, ఎక్కువ తింటే మాత్రం పడదు. మళ్ళీ గోధుమ పిండి కదా కొంచెం ఉడకాలి, ఉడికితే టేస్ట్ బాగుంటుంది. ప్లస్ మనకి డైజెషన్ బాగా అవుతుంది. మామూలుగా సౌండ్ వస్తలేదు, పిల్లల గేమ్స్ ఆడుకుంటున్నారో ఏమో పిల్లలు, సౌండ్ బాగా వస్తుంది. మొత్తానికైతే స్వీట్ దోశ అయిపోతుంది. దగ్గర నుండి చూపిస్తున్నా, ఇలా కొంచెం కాలాలన్నమాట. ఇలా కలర్ అనేది చేంజ్ అవ్వాలి, అప్పుడు బాగుంటుంది టేస్ట్. టేస్ట్ బాగుంటుంది, మంచిగా కుక్ అవ్వాలి, లేదంటే డైజెషన్ అవ్వదు గోధుమ పిండి కాబట్టి. మరి మైదాపిండి ఏం కాదు, అంటే గోధుమ పిండి మా మైదా పిండి కంటే కూడా గోధుమ పిండి బాగానే ఉంటుంది. ఇంకా మైదా పిండి అయితే ఇంకా ఘోరం, అసలు తొందరగా డైజెషన్ అవ్వదు, ఎందుకంటే కొంచెం లైట్గా ఆయిల్ వేస్తున్నాం కాబట్టి.
తొందరగా రెండు మూడు వేసేసి, ఇదిగోండి ఒకటి అయిపోయింది, ఇంకొకటి వేస్తున్నా. ఇవి నాకు సరిపోతాయి. ఇంకొక రెండు చేసి వేసేసి నేనైతే తినేసేయాలి. ఆకలి దంచేస్తుంది ఇక, మూడు అయిపోయింది కదా అందుకని.
వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఒకటి షాకింగ్ చూపిస్తాను. ఏంటంటే బట్టలు అయితే చాలా ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు వాషింగ్ మిషన్లో అయితే వేయాలి. ఇంకా రైస్ అయితే పెట్టాలి, కూర కూడా చేయాలి. ఏం లేవు, సింక్లో అయితే గిన్నెలు అయితే ఉన్నాయి, ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలి. చాలా పని ఉంది, ఈ పని అంతా చేసేసుకోవాలి ఇప్పుడు నుంచి. బట్టలు చూపిస్తాను చూడండి ఎన్ని ఉన్నాయో. చూసారా ఎన్ని ఉన్నాయో బట్టలు, ఇవన్నీ చాలా ఉన్నాయన్నమాట బట్టలు. ఇంకా ఇదిగో ఇవన్నీ ఇక్కడ పైన వేసారు చూసారా. నాకు తెలిసి మూడు సార్లకైతే రెండు రెండు సార్లకైతే ఖచ్చితంగా అయితే, ఇక ప్రతిసారి రెండు సార్లు అయితే కదా. వీళ్ళు ఆ బుట్టలో బుట్ట తెచ్చి పెట్టారు కదా, ఆ బుట్టలో వేయకుండా పైన వేస్తారనమాట. ఇక నేను కూడా దానిపైనే వేస్తాను. బుట్టలో వేస్తే బుట్ట నిండి ఇంకొన్ని పైకి వచ్చేటివి. ఆ బుట్ట తెచ్చినప్పటి నుండి ఆ బుట్టలు అసలు వేయనే వేయట్లేదు, వేస్ట్ తీసుకున్నాను. ఇంకా ఆ బుట్టలో వేసే వేయడానికి కూడా బద్ధకం మా వాళ్ళకి. స్కూల్ డ్రెస్సులు ఇవన్నీ కూడా ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో అయితే వేసేసుకుంటాను. ఒకసారి తీసుకొని మిగిలిన అయితే సెకండ్ ట్రిప్కి అయితే వేసేస్తాను. అంతా కూడా క్లీన్ చేసేసుకొని బట్టలు అయితే ఒకసారి వాషింగ్ మిషన్లో వేసేసానండి. ఇంకొకసారి అయితే ఉన్నాయి, ఇంకా అవి కంప్లీట్గా వేసేసేయాలి. అండ్ ఇదిగోండి సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసాను. ఇంకా రైస్ పెట్టేసాను పొయ్యి మీద. ఈరోజు అయితే చింతపండు పులిహోర చేద్దామని చెప్పేసి అయితే చింతపండు నానబెట్టాను. అయితే చింతపండు అయితే ఈ ఒక్క పూటకి కాదు, కొంచెం ఒక టూ డేస్కి అట్లా మళ్ళీ మధ్యలో ఎప్పుడైనా కలుపుకోవడానికి పులిహోర పులుసు చేసి పెడతాను. తర్వాత ఇది దీంట్లో యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈరోజు కలుపుకొని తినవచ్చు, కొంచెం మిగులుతుంది కదా, అదేమో ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా బిందె అయితే కడిగి పెట్టేస్తానండి. బిందెతోనైతే ఇంకా సమ్మర్ పోయేంత వరకు కూడా మనకి పనిలేదు. ఇక బిందె వాడను, ఎందుకంటే కుండలో నీళ్ళే తాగుతాం మేము కాబట్టి బిందె వాడము. బిందె వాడకుండా వాటర్ ఎట్లా తెచ్చుకుంటారు అక్క అని అనుకోవచ్చు. మాకు వాటర్ అయితే ఇంకా ఇవి ఉన్నాయి కదా, ఈ క్యాన్స్లలో అయితే ఈ డబ్బాలలో తెచ్చుకుంటాం అనమాట. రెండు ఉన్నాయి, ఇంకొక రెండు ఉన్నాయి అనమాట. షాప్లో ఒకటి ఉంది, మొత్తం మూడు నాలుగు ఉన్నాయి. వాటిలలో తెచ్చుకొని ఇంకో ఒక్కొక్క డబ్బా కుండలో పోసేసుకుంటాను. ఇంకా దీంతోనైతే మనకి పని లేదు. ఈ పైన అయితే బోర్లింగ్ చేస్తాను. టైం అయితే చాలా అవుతుంది. ఇంకా పిల్లలు అయితే షాప్లోనే ఉన్నారు, కాసేపు ఉండమని చెప్పేసి అన్నాను ఈరోజు. మొత్తానికి అయితే అలసిపోయినట్టుగా ఉన్నా కూడా నా ఫేస్లో అయితే అలసిపోయిన ఫీలింగ్ రాదండి, ఎందుకో కానీ అస్సలుగా రాదు. చెమటలు అయితే ఫుల్గా వచ్చేస్తున్నాయి. స్నానం చేయాలి, స్నానం చేస్తే కానీ ఫ్రెష్గా ఉంటుంది.
ఎవరు తీయాలా? ఎవరు క్వశ్చన్ చేయాలి?